నమస్తే. మనం ఈరోజు ఒక విలక్షణమైన నటీమణి గురించి చెప్పుకోబోతున్నాం. ఆమెను మనం ఒకటి రెండు తెలుగు సినిమాల్లో కూడా చూసాం, ఎక్కువగా తమిళ నటి. ఈ నటి తన బాల్య దశలో మన మాయాబజార్లో చిన్నప్పటి శశిరేఖ పాత్రలో చేసింది. అంతేకాదు, మన తెలుగు వాళ్ళు తీసిన దేవదాస్ తమిళ్ వర్షన్లో చిన్నప్పటి పార్వతిగా నటించింది. ఆమె పేరేంటో తెలుసా? ఆమె పేరు sachu. మనం ఈమెను చూస్తే దాదాపు బీసరజలాగా కనపడుతుంది, అంత అందమైన మనిషి. మరి హీరోయిన్గా షైన్ అవ్వాల్సిన ఈమె ఎక్కువగా హాస్య పాత్రలు చేయాల్సి రావటం అనేది విధిలిఖితంగా మనం చెప్పుకోవాలి. దాని విషయంలో ఆమె ఏమి అసంతృప్తి పడలేదు. ఎందుకంటే హీరోయిన్ పాత్రలు వేస్తే దాని ఆయుష్ 5-6 సంవత్సరాలు ఉంటుంది. అదే క్యారెక్టర్ పాత్రలు చేస్తే తన జీవితాంతం కూడా ఆ పాత్రలు నటించవచ్చు అనేది అది ఒక వ్యూహం లాంటిదన్నమాట, జీవిత వ్యూహం లాంటిదన్నమాట. అది మనం గతంలో మనోరమ విషయంలో కూడా ఇది చెప్పుకున్నాం. అందువల్ల sachu హాస్య పాత్రలు వేసినందువల్ల ఏమీ పశ్చాత్తాపడలేదు. సరే, ఇక మనం ఆమె విషయాల్లోకి మనం వస్తే, sachu అసలు పేరు సరస్వతి. తండ్రి సుందరేశన్ అయ్యర్, ఈయన హైకోర్టు లాయర్. తల్లి జయలక్ష్మి హౌస్ వైఫ్. వీళ్ళ నేటివ్ ప్లేస్ నార్త్ అర్కాట్లోని పుదుపాడి. వీళ్ళది సంప్రదాయ కుటుంబం. ఈ కుటుంబంలో ఎందరో ఉన్నత చదువులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. స్వయంగా ఈమె తాతే ఇన్స్పెక్టర్గా చేశారు. sachu మద్రాస్ మన్నాడిలో మార్చి 10వ తేదీ 1945న పుట్టింది. తండ్రికి మంచి అభిరుచి ఉంటాన సచ్చుకి ఆమె అక్క లక్ష్మికి కూడా కళల పట్ల ఆసక్తి కలిగించాడు ఆయన. అక్క చెల్లెలిద్దరు కూడా వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి సుందరాంబాల ఇంట్లో మైలాపూర్లో పెరిగారు. ఇక్కడ ఈ మైలాపూర్ ఇంట్లోనే ప్రముఖ కొరియోగ్రాఫర్, ఆ రోజుల్లో గొప్ప డ్యాన్స్ డైరెక్టర్ అనమాట అతను, దండాయుధ పాణి ఉంటూ ఉండేవాడు అద్దెకి. ఆయన ఇంటికి అందరూ సినిమా వాళ్ళు వస్తుండేవాళ్ళు. ఈ దండాయుధ పాణి దగ్గరే వీళ్ళు ఈ అక్క చెల్లెలిద్దరు కూడా భరతనాట్యం నేర్చారు. ఈమె అక్క కూడా కొన్ని సినిమాల్లో చేసింది. ఈ షూటింగ్స్కి, ఈ అక్క చేసిన సినిమాల షూటింగ్కి ఈ అమ్మమ్మ sachu ఇద్దరు కూడా వెళుతూ ఉండేవాళ్ళు తోడుగా. ఆ సమయంలో విజయ్ కుమార్ అనే సినిమాలో sachu బాలనటిగా మొదటిసారి కనపడింది. అయితే రాణి సినిమాలో ఎస్ఏ స్వామి అనే దర్శకుడు మంచి పాత్ర ఇచ్చాడు. ఈ షూటింగ్ల వల్ల వాళ్ళ చదువులు సరిగ్గా సాగలేదు. అమ్మమ్మే ఇంట్లో ట్యూషన్లు అవి పెట్టించేసి ఇవన్నీ కూడా తమిళం, తెలుగు, హిందీ ఇవన్నీ చెప్పించింది, డ్యాన్స్ కూడా నేర్పించింది, సంగీతం చెప్పించింది. ఇక రాణి తర్వాత ఈ నటి బాల్య దశలో మన మాయాబజార్లో చిన్నప్పటి శశిరేఖగా నటించింది. అంతేకాదు, మన తెలుగు వాళ్ళు తీసినటువంటి దేవదాసులో కూడా వేసిందని చెప్పుకున్నాం కదా.
sachu బాలనటిగా బాగా అవకాశాలు పుంజుకుంది అని మంచి పేరు వచ్చింది. అంతకుముందు ఎవరు సరోజ అనే అమ్మాయి చిన్నపిల్ల వేసేది, ఆ గ్యాప్ ఈమె పూర్తి చేసింది అనమాట. ఈ అవ్వయారులో చిన్నప్పటి అవ్వయారుగా, దేవదాసులో చిన్నప్పటి పార్వతిగా, మాయాబజార్లో చిన్నప్పటి శశిరేఖగా చక్కగా చేయడంతో మంచి పేరు వచ్చింది ఈమెకి. బహుద్దినే హుయే అంటే మన తెలుగులో బాలనాగమ్మ, జమిని వాళ్ళ సినిమా అది. దీంట్లో ఇది హిందీలో తీసినప్పుడు బాలనాగమ్మ చిన్నప్పటి పాత్ర ఆమె చేసింది, sachu చేసింది అనమాట. తర్వాత రాజా దేశింగ్, కావేరి లాంటి సినిమాలు చాలా బాలనటిగా చాలా సినిమాలు చేసింది. వీర తిరుమగళ్ అనే సినిమాలో ఈమె హీరోయిన్గా చేసింది. అది 1962లో వచ్చింది. ఈ సినిమాలో రాజామలర్ రాజకుమారి అనే పాట సూపర్ హిట్ అనమాట. తర్వాత కోటీశ్వరన్ కలయారాశి సినిమాలో శివాజీ, ఎంజీఆర్లకు చెల్లెలు పాత్రలు చేసింది. 1964లో వచ్చిన కాదలెక్క నేరమెల్లై బ్రహ్మాండంగా ఆడింది ఆ సినిమా. అది మన తెలుగులో ప్రేమించు చూడు, ఈ సినిమాలో ఒక పాత్ర చేసింది ఈమె. ఆ సినిమాయే ఈమె సినీ భవిష్యత్తును నిర్దేశించింది. హీరోయిన్ పాత్రల నుంచి హాస్యనటి పందాలోకి రావటానికి ఈ సినిమాయే కారణం. మనోరమ లాగానే ఈమె కూడా ఆ పందానే తీసుకుందని చెప్పుకున్నాం కదా. ఇక ఎప్పుడైతే హాస్య పాత్రలకి ఈమె వచ్చేసిందో ఇక వరుసగా ఛాన్సులు రావటం మొదలుపెట్టాయి. గలాటా కళ్యాణం, మోటన్ సుందరం పిళ్ళే, తెన్మావై, భామా విజయం, బొమ్మలాటం, స్వర్గం, అమృతాంగై, దీపం, సుజాత, ఊరుక్కు వరిపిళ్ళై, పూవా తలయ, ఊటిక్కి వరై వరవు, ఉరిమై కొరళ్, ముట్టుక్కారన్ వేలన్ లాంటి శతాధిక పాత్రలు చేసింది సినిమాల్లో. తెలుగులో మాయాబజార్ తర్వాత ఆమె నటించిన తెలుగు సినిమా బహుశా తెలుగు శంకర్దాదా జిందాబాద్, అది చిరంజీవి హీరోగా నటించిన సినిమాను మనకు తెలుసు, 2007లో వచ్చింది. ఇంకా ఏమైనా సినిమాలు ఉంటే మనం మీరు కామెంట్లు రాయండి. ఈ సినిమాలో సుందరంని ఆమె వయస్సు మళ్ళాక పెళ్లి చేసుకున్న పాత్రలో ఈ శంకర్దాదా జిందాబాద్ సినిమాలో కనిపించింది. 2023లో వచ్చిన అన్నపూర్ణిలో కూడా ఆమె నటించింది. శివాజీ గణేశన్ నుంచి నేటి సూర్య వరకు అగ్ర హీరోలందరితో ఆమె పనిచేసింది. 1964 నుంచి 89 వరకు ఎంజీఆర్, శివాజీ, హాస్యనటులు నగేష్, సురుళిరాజన్, తెంగాయ శ్రీనివాసన్, చోరామస్వామి, తంగవేలు, ఎంఆర్ వాసు, ఎంఆర్ రాధా ఇలాంటి వాళ్ళందరితో కూడా నటించే అవకాశాలు పొందింది ఆమె. భానుమతి, పద్మిని, అంజలి, సావిత్రి వంటి టాప్ హీరోయిన్స్తో పనిచేసింది. సినిమా ఇక ఇవే కాకుండా ఆమె 1970 ప్రాంతాల్లో భరతనాట్య ప్రదర్శనలు బాగా ఇస్తుండేది. అనేక నాటకాలు కూడా వేసింది తమిళం నాటకాల్లో. నీరోట్టం అనే నాటకం 100 సార్లు ప్రదర్శనలో ఆమె నటించింది. ఇంకా మెలుగు బొమ్మలగన్, తొప్పితో తరిన్ మారన్ అండ్ సుజాత వంటి నాటకాలు కూడా అప్పట్లో వేసింది ఆమె. sachu తన కెరీర్లో 500 సినిమాలు చేసింది అనుకున్నాం కదా, ఇప్పటికి కూడా ఆమె కొత్త తరం నటులతో నటిస్తూనే ఉంది. 1995 నుంచి ఆమె టీవీ రంగంలో ప్రవేశించి 15 దాకా సీరియల్స్, షోస్ చేసింది. 1991లో ఆమెకి తమిళనాడు ప్రభుత్వం kalaimamani అవార్డు ఇచ్చింది. ఇవిగాక త్యాగరాయ గానసభ, శ్రీకృష్ణ గానసభ వాళ్ళు బిరుదు సత్కారాలు చేశారు.
2011-14 మధ్యలో ఆమె ప్రభుత్వ సినిమా సెలక్షన్ కమిటీలో మెంబర్గా ఉంది. ఆమె అక్క మాదిలక్ష్మి కూడా మంచి నటి అని చెప్పుకున్నాం కదా. ఆమె రాజకీయ రంగంలో కూడా బాగా షైన్ అయింది. ఎంజీఆర్, శివ, జయలలితలతోటి కలిసి పనిచేసింది. ఇలా sachu 1960ల నుండి ఈనాటి వరకు కూడా ఇంకా స్టిల్ is she acting అనమాట. ఇప్పటికి కూడా యాక్ట్ చేస్తూనే ఉంది. సినిమా రంగ సేవలో తన వంతు పాత్ర చక్కగా పోషించింది ఈ అమ్మాయి sachu. ఈమెకు శుభాభినందనలు తెలుపుతూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you. నమస్తే.